నమస్తే, welcome to wenews. ప్రతిరోజు శక్తివంతమైన ఆహారం తీసుకుంటే ఎలాంటి వ్యాధులైనా దూరంగా ఉంటాయి. చాలా వ్యాధులు రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నప్పుడు అటాక్ చేస్తాయి. అందుకే శరీరంలో ఇమ్యూనిటీ పవర్ తగ్గకుండా చూసుకోవాలి. ముఖ్యంగా చలికాలంలో సీజనల్ వ్యాధుల ప్రమాదం పొంచి ఉంటుంది. బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి సమయంలో పరగడుపున కొన్ని సూపర్ ఫుడ్స్ తినాలి. వీటి వల్ల వ్యాధులు దూరంగా ఉంటాయి. వాటి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. బొప్పాయి. బొప్పాయిలో విటమిన్ ఏ పుష్కలంగా లభిస్తోంది. దీనిని పరగడుపున తింటే శరీరాన్ని డిటాక్స్ చేస్తోంది. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తోంది. మలబద్ధకం సమస్య ఉంటే ఉపశమనం లభిస్తోంది. ఖర్జూరం. ఖర్జూరాలను పరగడుపున తింటే రెట్టింపు శక్తి లభిస్తోంది. రోజు రెండు ఖర్జూరాలను ఖాళీ కడుపుతో తింటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీనితో పాటు సులువుగా బరువు తగ్గుతారు. నానబెట్టిన డ్రై ఫ్రూట్స్. నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ తినటం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. ఏవైనా గింజలను నీటిలో నానబెట్టి ఉదయం పరగడుపున తినాలి. వీటిలో ఆరోగ్యకరమైన కొవ్వులు, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరంలో శక్తిని పెంచడంలో సహాయపడతాయి. అరటి, యాపిల్. అరటిపండు, యాపిల్ను పరగడుపుతో తింటే శరీరానికి అనేక ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. అరటిపండులో పొటాషియం, మెగ్నీషియం, ఐరన్ పుష్కలంగా ఉంటాయి. అంతేకాకుండా రోజు ఒక యాపిల్ తింటే రోగాలు దూరంగా అవుతాయి. యాపిల్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. దీన్ని తినటం వల్ల ఆహారం ఎక్కువగా తినకుండా ఉంటారు.